ఆంధ్రప్రదేశ్లో రోజు నిత్యం గంట గంటకి పూట పూటకి ఎక్కడ దగ్గర హత్య, అత్యాచారం, దోపిడీ, దౌర్జన్యం, హింస, దాడి ఏదో ఒకటి నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఈ 40 రోజులు చూసాం ప్రేమోన్మాదులు ఎంత ఘోరంగా రెచ్చిపోతున్నారు. ఎక్కడికక్కడ ఒకవైపు ఈ కామాంధులు, ప్రేమోన్మాదులు, రాజకీయ ప్రేరేపితమైన వాళ్ళు అన్నీ చూస్తున్నాము. ఒకటి మర్చిపోకముందే మరొకటి, ఒకటి మర్చిపోకముందే మరొకటి. తాజాగా తిరుపతిలో ఇంకొకటి, తిరుపతి రాయల్ నగర్లో ఒక వ్యాపారి శ్రీనివాస్ ఇంటి లోపలికి చొరబడి ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే విచ్చలవిడిగా పొడిచి ఒక ఆమెను చంపేశారు. ఇద్దరు కత్తిపోట్లకు గురై ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతూ ఉన్నారు. ఎస్పీ సంఘటన స్థలాన్ని పరిశీలించారు, అన్ని వివరాలు పరిశీలిస్తున్నారట. పోలీసులు అధికారికంగా ఇంకా ఇది అని చెప్పకపోయినా పోలీసులు, బట్ అక్కడున్న ప్రజలందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు, అందరికీ తెలిసిపోయింది ఏమని, ఆ శ్రీనివాస్ అనే వ్యాపారి ఇల్లట అది. ఆ వ్యాపారి కూతుర్ని ఒకడు ఎప్పటి నుంచో ప్రేమ పేరుతో వేధిస్తూ ఉన్నాడట. ఆమె వేరే దగ్గర ఎక్కడో చదువుకుంటూ ఉంటుందట. నా మనవరాలు జోలికి ఇట్లా రాకు, వేధించకు అని చెప్పి ఇతన్ని ఈ ఏమంటారు, ఈ సంపినోడు ఎవడైతే ఉంటాడో కత్తులతో దాడి చేసినాడు వాడిని ఆమె పెద్ద ఆవిడ తిడుతూ వాడిని అరుస్తూ వస్తున్నారట, మందలిస్తూ. కక్ష పెంచుకున్నాడు. వచ్చి కత్తి తీసుకొని ఆమె ఉన్నప్పుడు వాళ్ళ మనవరాలు వచ్చిందట, కొత్తగా చదువుకొని ఎక్కడో ఉందట, మరి ఇక్కడికి ఏమో ఇంటికి వచ్చింది అంటున్నారు. వచ్చి పట్టుకొని ఆమెను విచ్చలవిడిగా పొడిచి చంపేశాడు. ఎంత ఉన్మాదం, పట్టుకొని చంపేశాడు. అడ్డొచ్చిన ఇద్దరు ఆడవాళ్ళ మీద కూడా కత్తులతో దాడులు, ఏదో రాడు దొరికితే కట్టె దొరికితే దాంతో కొట్టినాడట. ఇద్దరు పరిస్థితి ఆసుపత్రిలో పోరాడుతున్నారు. ఒక ఆమె చనిపోయిందండి. వాడు మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న బండి తాళాలు తీసుకొని వాళ్ళ ఇంట్లో బండి తీసుకొని మారిపోయాడు. ఏంట్రా బాబు, ఏంటి హోమ్ మినిస్టర్ లాంటి వాళ్ళు నేనేం గలాటి పట్టుకొని ఉండాలా, నేనేం తుపాకీ పట్టుకొని ఉండాలా అంటూ ఉంటే ఎక్కడ దాడులు జరిగినా కూడా ఎక్కడా జరగలే, ఎక్కడా జరగలే అని చెప్పి వాళ్ళు చూసుకుంటూ ఉంటే మరి ఏంటి ఇదంతా? అరే రోజు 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 ఒక హాఫ్ డే గ్యాప్ ఇవ్వండి రా, కాసింత ఆరోగ్యం ప్రశాంతంగానే ఉంచుకుంటాం, ఒక హాఫ్ డే గ్యాప్ ఇవ్వండి రా బాబు. ఒక రోజు ఏందిరా, ఈ ప్రభుత్వం ఏంది, ఈ అధికారులు ఏంది, ఈ మంత్రులు ఏంది, ఈ వ్యవస్థలేంది? ఆంధ్రప్రదేశ్లో జనం ఉండాలా, ఎక్కడికైనా దుబ్బేయాలా, అసలు వాళ్ళు ప్రశాంతంగా బతుకుతారా? ఏం చేయాలరా బాబు ఇప్పుడు జనం ప్రశాంతంగా ఉండాలంటే అదన్నా చెప్పండి.